నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన కులగణన నివేదికతో కాంగ్రెస్ పార్టీ బీసీలను వంచించే కుట్ర చేస్తుందని తేలిపోయిందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కోశాధికారి బండారి శాంతికుమార్ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని భాజపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మూడు కోట్ల తొంభై రెండు లక్షల జనాభా ఉన్న బీసీలను మూడు కోట్ల యాభై లక్షలుగా తక్కువ చేసి చూపించడంలో అంతర్యం ఏమిటని ప్రశ్నించారు. స్థానిక సంస్థల పోరులో ఎలాగైనా నెగ్గుకు రావాలనే కపటబుద్ధితో బీసీల జనాభాను తక్కువ చేసి చూపిస్తూ తద్వారా బీసీ రిజర్వేషన్లను తగ్గించవచ్చనే కుట్రను కాంగ్రెస్ పార్టీ తెరలేపిందని ఈ సందర్భంగా ఆయన మండిపడ్డారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు పాల్గొన్నారు.
చెప్పాలి కదా మరి. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ముస్లింలను బీసీల్లో లెక్క వేశారు కాబట్టి అంటే మరి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈబీసీలు వేసింది కదా అగ్రవర్ణ వాళ్ళని, మరి అదెందుకు తీసుకోలేదు? నీ ప్రభుత్వం ఉంది కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టుగా రిపోర్ట్ తయారు చేసి ఏదో లా చేసి స్థానిక ఎన్నికలు జరుపుకుందామనే దురుద్దేశం తప్ప ఇందులో ఎక్కడ నిజాయితీ ఉందా? లేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు చేసిన సర్వే ప్రకారంగా యాభై రెండు పర్సెంట్ బీసీలు, తొమ్మిది పర్సెంట్ ఓసీలు. ఈయన లెక్కల్లో రివర్స్ అయిపోయింది. అంటే జనాభా తగ్గిపోయిందా? ఏమైనా ఆపద వచ్చిందా? సునామీ వచ్చిందా ఏమైనా తెలంగాణకి? ఆ సునామీలో బీసీలు మాత్రం చచ్చిపోయి ఓసీలు మాత్రం పెరిగారా? ఉండిపోయారు అట్లే? ఇది చాలా దారుణం. డైరెక్ట్గా బీసీలను మోసం చేయడం తప్ప ఇంకోటి లేదు. ఒక్క పర్సెంట్ మాత్రమే మిస్ అయ్యిందని చెప్తున్నారు. ఒక పర్సెంట్ కాదు, దాదాపు నలభై పర్సెంట్ ముప్పై పర్సెంట్ తప్పుడు లెక్కలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు ఇరవై ఒకటి లక్షల మంది బీసీలను తీసేశారు అసలు అంతే లిస్టులో. ఇది కేవలం మీకు స్థానిక ఎలక్షన్లో రిజర్వేషను ఇంతకంటే ఎక్కువ రాకూడదు, ఇంతకంటే ఎక్కువ ఇవ్వను అని చెప్పడం తప్ప ఇంకొకటి లేదు. అసలు జీవన్ రెడ్డి గారు నిష్పక్షపాతంగా ఆవేశంలో ఒకరోజు చెప్పేశారు, ఏమైనా రెడ్డిలు ఉన్నది టూ పాయింట్ ఫైవ్ బీసీలు ఉన్నది యాభై శాతం, మీరు అధికారం ఎందుకు తీసుకోవట్లేదు, అధికారంలో మీరే ఎక్కువ ఉండాలి, రెడ్డిలు కాదు అని ఆయనే చెప్పాడు. అంతెందుకు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రెసిడెంట్ మనసులో ఉండదా తప్పుడు లెక్కలు చేశారని, బీసీలకు అన్యాయం చేశారని, కాంగ్రెస్ కు ప్రెసిడెంట్ పదవి ఇచ్చారని నోరు మూసుకుని ఊరుకుంటున్నాడు రాజకీయంగా. అంతే, మనసులో ఉంటుంది కదా బీసీ. ఆ నిజం ఎక్కడ పోతుంది? ఆ యథార్థం ఎక్కడ పోతుంది? ఎప్పుడోసారి బయటికి రాదా? తప్పకుండా వస్తుంది. కాంగ్రెస్లో ఉన్న బీసీలకు కూడా తెలిసి ఎప్పుడు ఏం చేయాలో చేస్తారు వాళ్ళు. పర్సెంట్ అయిపోయిందట, కానీ వీళ్ళు మాత్రం యాభై రెండు నుంచి నలభై ఆరు అయిందట.
స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే భయంతో తొందరపడి బీసీ లెక్కలు తప్పు చేసి బీసీలకు అన్యాయం చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. సమగ్ర కుల గణన ద్వారా బీసీ లెక్కలు తీస్తే భవిష్యత్తులో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ప్రభుత్వపరంగా లబ్ధి చేకూరుతుందని బీసీలు ఆశపడితే సంవత్సర కాలం ఎదురు చూస్తే దానికి వచ్చిన తీవ్ర నిరాశ ఏంటంటే ఈ జనాభా లెక్కలు. సుప్రీంకోర్టు కూడా ముస్లిం రిజర్వేషన్ ఉండదు, రిలీజియన్ బేసిస్ మీద ఉండదు. దేశంలో వెనుకబడిన కులాలను కొన్ని గుర్తించారు, ఎందుకంటే కల్చరల్గా, ఆర్థికంగా అన్ని విధాలుగా వాళ్ళు వెనుకబడి ఉన్నారని కాబట్టి అని చెప్పారు. హిందూ దేశంలో ముస్లింలకి ఆ స్థానం లేదు. కాకపోతే భారతదేశం యొక్క జీవిత విధానం ఏంటంటే అందరినీ సమానంగా చూస్తుంది కాబట్టి వాళ్ళకి ఎలా పై అప్లిఫ్ట్ చేయాలో అలా అప్లిఫ్ట్ చేస్తుంది, పది సంవత్సరాల నుంచి చేస్తుంది కేంద్ర ప్రభుత్వం కూడా. అంతేగాని నువ్వు డైరెక్ట్గా రిలీజన్ బేసిస్ మీద రిజర్వేషన్ ఇవ్వడం తప్పని సుప్రీంకోర్టు కూడా ఒప్పుకున్నది. అంటే ఈయన వీరి ఉద్దేశం కాంగ్రెస్ వాళ్ళది ఏంటంటే భారతదేశంలో ముస్లింలు లేరు, అంతా బీసీలే, ఉన్న వాళ్ళంతా బీసీలే. మరి దాంట్లో కూడా ఓసీలు ఉన్నప్పుడు మరి క్రిస్టియన్స్లో కూడా బీసీలు ఉంటారు కదా, మరి వాళ్ళు ఎందుకు లెక్కేయలేదు? ఎందుకంటే వాళ్ళ ఓట్లు రావా మీకు? ఓట్ల కొరకే కదా చేసింది అదంతా, మరి క్రిస్టియన్లు ఎందుకు లెక్కేయలేదు? బీసీలలో మతపరమైన చిచ్చు పెట్టాలని కాంగ్రెస్ భావిస్తుంది. ఇదంతా రెచ్చగొట్టే వ్యవహారం. కానీ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే అవగాహన పెరిగింది, పట్టణ ఓటర్లు ఎక్కువైపోయారు తెలంగాణలో, దేశంలో ఎక్కడ లేనంత అయిపోయారు. వీళ్ళని ఎవరిని మభ్యపెట్టలేరు. ఈ విషయం తెలుస్తుంది. కాంగ్రెస్ యొక్క కుట్ర పటాపంచలైపోతుంది. కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా వ్యతిరేకించే పరిస్థితి వస్తుంది.